హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే అండి. ఇంతకుముందు వీడియో అయితే మీరు చూసే ఉంటారు, శ్రీశైలం బయలుదేరిన వీడియో. ఇదైతే సాక్షి గణపతి టెంపుల్ అండి. ఈ టెంపుల్లోనే దర్శించుకున్నాక మనం అయితే శ్రీశైలం మల్లన్న స్వామిని దర్శించుకోవాలండి. చాలా బాగుంటుంది. ఇక్కడైతే మేము ఆగినామండి, స్వామివారిని దర్శించుకున్నాం. కార్ అయితే పక్కకు పెట్టి ఇక్కడ అందరం బొట్టు పెట్టుకున్నామండి. చాలా నాకైతే చాలా ఇష్టం అని చెప్తే, ఎందుకంటే ఎక్కడ పోయినా నేనైతే నిండుగా బొట్టు పెట్టుకుంటా అండి, ఆ దేవుడి బొట్టు. ఇంకా మేమందరం అయితే వినాయకుని దర్శించుకోవడానికి వచ్చినాం. చాలా బాగుంది చూడండి. వినాయక స్వామిని ఎందుకు దర్శించుకోవాలో కూడా చెప్తా ఫ్రెండ్స్. ఎందుకంటే మనం శ్రీశైలం మల్లన్న టెంపుల్కి వచ్చినామని తెలియడానికి ఈ సాక్షి గణపతిని దర్శించుకుంటేనే మనం ఆ టెంపుల్కి వెళ్ళే దారిలోనే ఉంటుంది అన్నట్టు. ఈ స్వామివారిని దర్శించుకొని ఆ స్వామివారిని దర్శించుకుంటే ఇంకా చాలా పుణ్యం అంట, మనం వచ్చినట్టు హాజరు పడుతుందండి. ఈ వినాయకుడు స్వామి అయితే ఇంకా మన మల్లన్న స్వామి ఉంటాడు కదా, శ్రీశైలం మల్లన్న స్వామికి అయితే ఈ భక్తులు వచ్చిరని చెప్పడానికైతే ఈ స్వామిని ముందు దర్శించుకోవాలట. అక్కడ ఈ భక్తులు అయితే అన్నారండి. చూడండి, ఇదేనండి ఆ వినాయకుడు టెంపుల్. చాలా బాగుంది. లోపల కూడా తొందర పువ్వు మనకు దర్శనం అయిపోయిందండి. మేమైతే ఇంకా బయటకు వచ్చేసినాం, ఎందుకంటే జర్నీలో. కాకపోతే ఇంకా చాలా మనకు టెంపుల్లలో కొంచెం లేట్ అయితే ఎంత భక్తులు వచ్చినా కూడా తొందర దర్శనం ఇచ్చిండు అన్నట్టు. ఇక్కడైతే మన కొబ్బరికాయ కొట్టుకోవచ్చండి. కొబ్బరికాయ కూడా కొట్టినాం మేము. ఇంకా తీర్థం తీసుకున్నామండి. చాలా బాగుంది. ఇక్కడ ప్రతి ఒక్క ఒక రకమ రకమైన చెట్లు అంటే ఇంకా ప్రపంచంలో ఎక్కడెక్కడ ఉంటాయో చెట్లు అన్నీ అయితే ఇక్కడనే ఉన్నాయండి. శ్రీశైలం ఎందుకంటే కొంచెం జంగల్ అండి, పెద్ద పెద్ద గుట్టలు ఉంటాయి కాబట్టి అక్కడ మూలికలు అనేటివి చెట్లు అనేటివి అక్కడ లేదంటూ అయితే లేదండి. ప్రతి ఒక్క చెట్టును అయితే నేను ఇక్కడ చూసిండండి. చాలా బాగుంటే చాలా బాగున్నాయి. కొన్ని తెద్దాం అనుకున్నా కానీ చాలా దూరం. ఇదైతే వినాయకుడు పెడతారు కదండి పండు, మీ అందరు తెలిసే ఉంటుంది. ఇదైతే ఇంకా ఏదో రకరకాల చెట్లు, ఆయుర్వేదిక మూలికలు ప్రతి ఒక్కటి అయితే దొరుకుతాయండి. కొంతమందికి ఆరోగ్య సమస్యలు ఉన్నా కూడా అక్కడైతే ఆ ట్రీట్మెంట్కి అందే మూలికలు అయితే దొరుకుతాయి అని చెప్తే ఇక్కడైతే రకరకాల ఫ్రూట్స్ ఉన్నాయండి. కొన్నిటి పేర్లు నాకు తెలియలేదు. ఈ ఉసిరికాయలు, రేగిపండ్లు ఇవి తెలుసు, పచ్చి ఖర్జూర కూడా తెలుసు. ఇక్కడైతే దండలు, ఇంక ఇప్పుడు అందరికీ రుద్రాక్షమాలలు ఇవన్నీ అయితే చాలా వేసుకుంటారు కదా. చాలా అంటే చాలా అనిపించింది. ఇక లేదంటూ అయితే లేదండి మాకు చాలా. మా నాయని పాప అయితే ఏదో కొనియమని ఏడిసింది, బహుశా అక్క అయితే కొనిచ్చిందండి. చూడండి, ఇవన్నీ మూలికలు అన్నట్టు కొంచెం హెల్త్కు సంబంధించినవి, హెయిర్కు సంబంధించినవి కూడా దొరుకుతాయి అన్నట్టు. ఇక్కడైతే మ్యాంగోస్ కానీ ప్రతి ఒక్కటి తినడానికి కూడా ఎట్లాంటి ప్రాబ్లం లేదు. ఇక్కడైతే వచ్చేసి దర్శనం చేసుకొని ఇవన్నీ చూసి ఒక అరగంట టైం స్పెండ్ చేయొచ్చు, ఒక పావు గంట చేసి ఇంకా మళ్ళీ మనం దర్శనానికి అయితే బయలుదేరచ్చండి. ఇదైతే మీ అందరు తెలుసు కదా, దేవుని బొట్టు అండి, విభూతి తెలుసు కదా మీకైతే. ఇక్కడ ఎక్కువ నిమ్మకాయ సోడా, లెమన్ ఇది ఇదే ఎక్కువ ఉందండి. ఇక్కడైతే స్వీట్ కార్న్ కంకులు ఉడకబెట్టి అమ్ముతా అంటే చాలా టేస్ట్గా ఉన్నాయి. మేము కూడా తిన్నామండి. ఇంకా నైతే దర్శనానికి బయలుదేరినాం. ఇప్పుడు ఎక్కడికంటే శ్రీశైలం మల్లన్నని దర్శించుకోవడానికి రెండు కిలోమీటర్ల దూరం ఉంటుందండి గణపతి స్వామి టెంపుల్ నుండి వెళ్ళైతే మనం వెళ్ళడానికి ఇంకా రెండు గంటల రెండు గంటలు కాదు ఫ్రెండ్స్, రెండు కిలోమీటర్లు అయితే వెళ్ళాలి. కొంచెం మర్చిపోతున్నా ఏంటో అర్థం కావట్లేదు ఫ్రెండ్స్. మా జర్నీ అయితే సాగుతుంది. ఇంకా రెండు మనకు రెండు కిలోమీటర్లు వచ్చేసింది అనుకో, మనం ఆల్రెడీ టెంపుల్కి రీచ్ అయిపోతాం. ఇదేనండి మెయిన్గా చూడండి వస్తుంది. మనం అయితే ఇక్కడికి వెళ్ళి అయితే సెక్యూరిటీ గార్డులు కానీ ఇంకా ఇక్కడ చూడండి ఎంట్రన్స్ వచ్చిందండి. ఇక్కడైతే ఇట్లా పడి మనం వెళ్ళిపోవాలన్నట్టు. రోడ్లు అయితే చాలా బాగున్నాయి. శ్రీశైలంలో ఎలా ఉంది అంటే ఇప్పుడు మనం రూమ్స్ తీసుకుంటాం కదా అండి, దేవస్థానం రూమ్స్ ఉంటాయి, ప్రైవేట్ రూమ్స్ కూడా ఉంటాయి కదా అండి. ఇక్కడ మాత్రం ఏంటంటే క్యాస్ట్ని బట్టి రూమ్స్ అన్నట్టు. ఏ క్యాస్ట్ వాళ్ళకు ఆ క్యాస్ట్ దేవస్థానం రూములు ఉన్నాయి, ఇంకా ప్రైవేట్ రూములు కూడా ఉన్నాయి. చూడండి ఇక్కడైతే స్వామివారు ఎంత చక్కగా ఉన్నదో, చాలా బాగా కనబడ్డదండి. శ్రీశైలం మల్లన్న విగ్రహం లాగా అనిపించింది నాకైతే. అదేనండి ఇదైతే చాలా ఇక ట్రాఫిక్ జామ్ అయిపోయింది, ఎందుకంటే ఇక్కడికి వెళ్ళి చాలామంది ట్రాఫిక్ ఉంది. కొంచెం మెల్లమెల్లగా వెళ్ళాలండి. వీడికి వెళ్ళైతే ముందుకు వెళ్తాను, ఇంకెప్పుడు వస్తుంది ఇంకెప్పుడు వస్తుంది అని అయితే ఎదురు చూస్తున్నామండి. ఎందుకంటే నైట్ అంతా జర్నీ అయిపోయింది, ఇంకా పొద్దున కూడా ఫ్రెష్ అప్ అయిపోయి జర్నీ అయిపోయింది కాబట్టి ఇక కొంచెం అయితే అలసిపోయినామండి. అందరూ అయితే దర్శనం చేసుకున్న వాళ్ళు కార్లు అయితే పక్కకు పెట్టి ఇంకా వచ్చేసి దర్శనం చేసుకున్న వాళ్ళు వెళ్ళిపోతున్నారు. దర్శనం చేసుకోవాలనుకున్న వాళ్ళు అయితే ఇక్కడ కార్లు పార్కింగ్ పెట్టి ఇంకా దర్శనానికి వెళ్తున్నారు అండి. ఇదేనండి వచ్చేసినాం మనం అయితే పైకి. మొత్తానికి చాలా బాగా అనిపించింది. ఆటోలు కూడా ఉన్నాయండి ఇక్కడ, దేనికైతే ఇబ్బంది లేదు. ఎందుకంటే కొంచెం వెహికల్స్ తీసుకొని వస్తేనేమో అన్నీ చూసుకుంటే వెళ్ళొచ్చు. కొంచెం బస్సులో వచ్చినామనుకో, ఎందుకంటే బస్సు ఆపరు కదా మనకైతే, కాబట్టి కొన్ని చూడలేమన్నట్టు వీళ్ళైతే ఇక్కడ ఆపద్దు వెళ్ళండి వెళ్ళండి అంటారు. ఇక్కడైతే పార్కింగ్ ఫుల్ అయిందండి. పోలీస్ వాళ్ళు ఏమన్నారంటే ఇంకా ముందుకు వెళ్ళండి, అక్కడైతే పార్కింగ్ చేసుకోమన్నారు. ఇంకా నేనైతే మేము ముందుకు వెళ్తున్నామండి. అసలు ఏ టెంపుల్లల్లో కూడా దేవుడికే ఉండదు కదా అండి కులము మతము అని. మనం మామూలు మనుషులం అండి, మనకెందుకండి కులాలు మతాలు, నాకు అర్థం కాదు. ఏ మనం ఏ టెంపుల్కి వెళ్ళినా కూడా దేవుడు ఈ కులం వాళ్ళే రావాలి, ఈ కులం వాళ్ళే పూజించాలని మనకేమో కండిషన్ పెట్టాడు కదా. కానీ మనుషులు ఎలా పెడతారంటే మనుషులు కండిషన్ పెడతారు అన్నట్టు. ఎవరైనా సరే అండి, అందరం మనుషులం ఒకటే, ప్రాణం ఒకటే, బ్లడ్ ఒకటే, అన్నీ ఒకటే కాబట్టి ఇక్కడైతే పార్కింగ్ పెట్టేసినామండి. ఇంకానైతే దేవతలం నడుచుకుంటూ వస్తున్నాం ఒకరికొకరం. ఇక దిగినాం కదా అండి. చూడండి ఇక్కడ కూడా పార్కింగ్ చేసిర్రు. ఇవన్నీ కనబడేటి దేవస్థానం రూములు అన్నట్టు మన క్యాస్ట్ని బట్టి అయితే ఇస్తారు. ఏ క్యాస్ట్ వాళ్ళకి ఆ క్యాస్ట్ రూములు అన్నట్టు మనం ముందుగానే చూసుకొని వెళ్ళిపోవచ్చు. ఇవన్నీ అయితే టిఫిన్ సెంటర్లు. చాలా దూరం ఉందండి నడవడం అయితే. ఇప్పుడు ఇక్కడ పార్కింగ్ మేము మేము పార్కింగ్ చేసిన దగ్గర నుండి కూడా చాలా దూరం ఉందండి నడవడానికి అయితే. నేను ఎందుకు అసలు ఏ టెంపుల్ తిరిగినా కూడా ఎక్కువ అలసిపోలేదండి. ఈ టెంపుల్లో మాత్రం చాలా కాళ్ళని నొప్పులు పెట్టినాయి అన్నట్టు. ఎందుకంటే నైట్ అంతా కూర్చొని కూర్చొని జర్నీ చేసినాం కాబట్టి ఇంకా నడిచే వరకు అయితే అలా అయింది. షాపింగ్ ఏరియా అండి, మీ అందరు తెలిసిందే, ప్రతి ఒక్క టెంపుల్లో ఇది ఉండేదే. కాకపోతే బ్యాంగిల్స్ అయితే చాలా బాగున్నాయండి, నాకు బాగా అనిపించింది. మనం దేవస్థానం వెళ్ళాలంటే మాత్రం ఈ షాప్లో ముందుకెళ్ళి వెళ్ళాలండి. ఇదేనండి రోడ్డు, దేవస్థానం వెళ్ళే రోడ్డు అయితే చాలా బాగుంది. ఇంకా మా కృపక్క, తిరుమలక్క వీళ్ళంతా అయితే వెళ్తురండి. చూడండి దండలు ఎంత బాగున్నాయో. ఇంకా మనం ఎక్కడ పోయినా కూడా ఖచ్చితంగా దేవుడి దర్శనం అయిపోయినాక ఈ షాపింగ్ ఏరియా, ఈ షాపింగ్ ఖచ్చితంగా చూడాల్సిందే. ఇంకా అప్పటికే మా వాళ్ళకి ఒక్కొక్కరికి ఫుల్ ఆకలి అవుతుంది బీభత్సవంగా. పొద్దున ఎప్పుడో టిఫిన్ చేసిరండి, తొందర దర్శనం చేసుకొని అయితే రావాలని చెప్పి ఇంకా మేమైతే బయలుదేరుతున్నాం. తొందర కూడా ఎందుకు బయలుదేరినాం అంటే అక్కడ దేవస్థానం దగ్గర అయితే మనకు టైమింగ్స్ ఉంటాయి అన్నట్టు దర్శనానికి. పొద్దున ఎనిమిది నుండి వెళ్ళి ఆ మూడింటి వరకు బంద్ చేస్తారంట. అయితే వెళ్ళిపోయినాం. మళ్ళీ సాయంత్రం అయితే ఇంకా ఓపెన్ చేస్తారంట. ఇంకా టకటక అయితే అయిపోయిందండి. మనం అయితే ఇంకా దర్శనానికి వెళ్ళే ముందు అయితే ఇక్కడ చెప్పులు కానీ మొబైల్స్ కానీ ప్రతి ఒక్కటి అయితే ఉన్నాయండి. ఇక్కడైతే మనకు బ్యాగులు ఉన్నా కూడా ఇక్కడైతే లాకర్స్ దగ్గర పెట్టుకొని పోవచ్చండి. చూడండి అమ్మవారు ప్రతి ఒక్కటైతే ఇక్కడ టైమింగ్స్ సహా అయితే బోర్డుల మీద ఎక్స్ప్లెయిన్ చేసిరండి. చూడండి స్వామివారికి ఏ టైంలో ఏ పూజలు చేస్తారు ఏందని. చాలా భక్తులు అయితే వచ్చిరండి. చూడండి ఇక్కడికి వెళ్ళి మనం లైన్ కట్టాలండి. సెల్ అయితే లోపలికి తీసుకెళ్ళనియరు కదండి, అలో లేదు. అందుకని అయితే ఇంకా మేము లోపల దేవుణ్ణి అయితే చూపించలేకపోయినామండి. ఇక్కడైతే గుర్రం మీద పిల్లలు ఎక్కి దిగుతుర్రండి. చిన్న పిల్లలకంటే సరదాగా ఉంటుంది కదా, పెద్దవాళ్ళు కూడా ఎక్కచ్చు కానీ చాలా భయం అన్నట్టు. ఇదైతే చూడండి, ఎందుకంటే బతకడానికి ఏదో ఒక పని చేసుకొని అట్లా మల్లన్న స్వామి దగ్గర ఆ గుర్రంతో కూడా ఎంతో కొంత సంపాదించుకొని అయితే భార్యని కుటుంబాన్ని పోషించుకుంటాడు. ఇక్కడ చూసిరా కొంచెం సెంట్లు కానీ అవి ఇవి కొంచెం ఎక్కువ రేట్లు ఉంటాయి. కాకపోతే కొంచెం క్వాలిటీ కూడా ఏదో అంటారు కదా సంథింగ్ వేరే నుండి వెళ్ళొచ్చేటి. ఇక్కడ అన్ని దిష్టి బొమ్మలు అట్లా ఇట్లా అమ్మవారి బొమ్మలు కూడా ఉన్నాయండి. ఇదేనండి రోడ్ అయితే భక్తులు. ఇంకా ప్రసాదం కూడా తీసుకున్నామండి. ప్రసాదం కౌంటర్ పక్కనే అన్నదానానికి అయితే లైన్ కట్టినాం. ఇదేనండి కనబడేదే ప్రసాదం అన్నట్టు లడ్డు ఉంటుంది కదా, ఇటు సైడ్ అయితే మనం వెళ్ళాలి. అన్నదానానికి వెళ్దామని కూడా మేము లైన్ కట్టడానికి అయితే వెళ్తున్నామండి అందరం కలిసి. కాకపోతే అక్కడ అన్నం దొరుకుతుంది ఏందనేది చూడాలి. దర్శనం అయిపోయినాకనైతే ఇంకా ప్రసాదం తీసుకొని అందరం బయటకు వచ్చినాం. ఇక్కడైతే పిల్లగాళ్ళు నెరవాడంతా లస్సీ తాగుతారు. ఇక్కడ మజ్జిగ ఇవన్నీ దొరుకుతాయండి, పిల్లలు అయితే తాగుతారు. ఇంకా చూడండి ఆవు వచ్చింది, అందరూ అయితే ఆవుకు దండం పెట్టుకున్నారు అన్నట్టు. ఆవు అంటే ఇంకా చాలా మంచిది కదండి, మీ అందరికీ తెలిసే ఉంటుంది. ఇంకా మా ఆయన అయితే ముట్టుకుంటాడు దాన్ని, నాయన వీళ్ళంతా ముట్టుకున్నారు. ఇంకా దర్శనం అయిపోయింది చక్కగా. ఇప్పుడైతే ఫుల్ ఆకలి అవుతుందండి. ఇక్కడైతే అన్నదానం సత్రం ఉంటుంది కదా అండి, అక్కడికైతే వెళ్ళాలి అనుకుంటున్నాం. ఇంకా చూడండి అక్కడైతే గుడి కనబడ్డది చూసిరండి, గుడి గోపురం అదేనండి గుడి. గుడి అయితే మెయిన్ గుడి అది. ఇటు సైడ్ అయితే మొత్తం ఇక్కడ ఇంకా అన్నదానానికి అయితే లైన్ కట్టినామండి. ఇంకనైతే లైన్లో చాలా మంది ఉన్నారు. మాకెందుకంటే ఆరైపోతే కిందికి పోనీయరంట. ఆ గుట్ట అంటే కొండపై నుండి వెళ్ళి శ్రీశైలం మల్లన్న టెంపుల్ నుండి వెళ్ళి కిందికి వెళ్ళడానికి కూడా టైమింగ్స్ ఉంటాయట. టోల్ గేట్ దగ్గర అయితే ఆపుతారట అండి. పొద్దున మనకు ఎనిమిది అంటే పొద్దున ఆరింటి నుండి వెళ్ళి స్టార్ట్ అవుతుందట, నైట్ అయితే ఎనిమిదింటికి క్లోజ్ అయిపోతుందట. అందుకే అయితే మేము అన్నం తింటే ఇంకా లేట్ అయిపోతుంది అని చెప్పి అయితే అన్నం తినకుండా కొంచెం టెంపుల్ బయటకు వచ్చి అయితే కొన్ని ఫొటోస్ దిగినాం, కొన్ని వీడియోస్ తీసుకున్నామండి. ఇక్కడైతే పెద్ద విగ్రహం ఉంది కదా, స్వామివారిని ఇట్లా కూడా దర్శించుకోవచ్చు. కాకపోతే ఇట్లా అయితే లాకేసి ఉందండి. ఇక్కడైతే అందరు దీపం వెలిగిస్తారు, పసుపు కుంకుమ వేసి అయితే ఇంకా దీపం వెలిగించడం వల్ల ఏంటంటే మనం దర్శనం చేసుకున్నాక ఏదైనా ఉంటాయి కదండి కొన్ని, మనకు టెంపుల్లో మొత్తం కంప్లీట్ అయిపోయినాక బయటకు వచ్చి ఎందుకు దీపం వెలిగిస్తారంటే ఏదైనా ఉంటే కూడా పోవాలని అయితే వెలిగిస్తారట. ఇక్కడైతే ఇక మా ఆయన టకటక నాలుగు ఫోటోలు కొట్టిండు. ఇట్లా అయితే కొంతమంది లోపలికి వెళ్తురండి. ఇండ్ల లోపల కూడా కొన్ని రూమ్స్ ఉన్నాయి అన్నట్టు. వీళ్ళైతే దర్శనానికి వచ్చిరంట.
ఫ్యామిలీ బాగా పెద్దోళ్ళు ఉన్నట్టున్నారు, పాపం అమ్మ వాళ్ళు కొంచెం ఏజ్ వాళ్ళు ఉన్నట్టున్నారు, కొంచెం నడవడానికి కూడా కొంచెం ఓపిక లేనట్టుంది బహుశా. ఇక అందుకే ముందుకైతే వెళ్తురు. ఇది చూడండి మెయిన్ టెంపుల్ ఇదండి, ఇట్లా కూడా వెళ్ళొచ్చు, చాలా బాగా కనబడుతుంది ఇక్కడికి వెళ్ళి అయితే గోపురం. ఇదంతా ఫ్యామిలీ వచ్చి రెండు రోజులు స్టే చేస్తారో తెలియదు కానీ కోపం ఎందుకంటే మనం చాలా దూరం వెళ్తాం కాబట్టి కొన్ని రోజులు ఉంటే హ్యాపీగా అనిపిస్తుంది. అట్లే అట్లా వస్తే మాత్రం ఏమి ఉండదండి, గవర గవర ఉంటుందండి. ఇదంతా ఇక షాపింగ్ ఏరియా. మా ఆయన ఇక షాపింగ్ ఏరియా కనబడితే మొత్తం వీడియో అంతా షూట్ చేస్తాడండి. ఇక ప్రతి టెంపుల్ పోయిందంటే ఖచ్చితంగా షాపింగ్ ఏరియా ఉంటుంది. దర్శనం అయిపోయినాక కొంచెం సేపు అయితే చూస్తాం. ఇక్కడ ఫొటోస్ దిగుతూనైతే చాలా బాగా కట్టిస్తారు అన్నట్టు, ఎందుకంటే వెనక డెకరేషన్ లాగా లొకేషన్ అంతా అమ్మవారిది మనకు మల్లన్న స్వామిది అంటే ఫోటో వచ్చేటట్టు అయితే మనకు ప్రేమ కట్టిస్తారు అన్నట్టు. ఇవన్నీ తక్కువ రేట్ల, కొంచెం తక్కువ రేట్లు అంటే వాళ్ళు బ్రతకడానికి కూడా ఈజీగా బిజినెస్ చేసుకుంటారు కదా, తక్కువ రేట్ అని ఏముండదు. కొంచెం మనం ఇదికెళ్ళి చూసుకుంటే పది రూపాయలు అటు ఇటు పర్వాలేదు. కాకపోతే ఇక్కడైతే ఒకటి ఆవు బొమ్మ తీసుకుందామని ఆగిన, చిన్న చిన్న ఉన్నాయండి ఆవు బొమ్మలు చూడండి. ఇక్కడైతే బుద్ధుడు కూడా ఉన్నాడు, చుప్ చుప్ అని అంటుండు. ఇక్కడైతే అన్నీ ఇక్కడ తాంబేలతో ఇప్పుడైతే కొంచెం బాగా ట్రెండింగ్ అయిపోయింది కదండి. చాలామంది ఏంటంటే నీళ్ళు పోసి మన ఇంట్లో అయితే తాంబేలు అనేది పెట్టుకుంటారు. ఇక్కడ ఎక్కువ శివలింగాలు అవి ఉన్నాయి. నేనైతే ఒకటి ఇక ఇదే ఆవు బొమ్మ తీసుకుందామని ఫిక్స్ అయిపోయినా, ఆల్రెడీ తీసుకున్నా కూడా. ఇంకా మా అక్క వీళ్ళంతా అయితే బ్యాంగిల్స్ తీసుకున్నారు. ఇంకా నేను తీసుకుంటా అంటే ఏమద్దుపా సాలి అని చెప్పిండు. ఏమైతే కొనియలే ఫ్రెండ్స్, అందుకే నేను సప్పుడేకి వచ్చిన. ఒక ఆవు బొమ్మను అయితే కొనిచ్చిండు. చాలా అనుకున్నా, ఎన్ని ఎన్నిసార్లు ఎన్ని జాతరలకు వెళ్తే అన్ని కొంటావా అని చెప్పిండు. ఏం చేద్దాం తప్పదు కదా, ఆడవాళ్ళ కళ్ళు అలా ఉంటాయి అన్నట్టు. షాపింగ్ ఏరియా మీద పడితే ఇంతే సంగతి. చిన్న చిన్నవి చూడండి ఎంత మంచిగా ఉన్నాయో కీ చైన్లు, చిన్న చిన్న పాపలు అన్నట్టు ఇవి బుజ్జి బుజ్జిగా ఉన్నాయి, బాగా అనిపించినాయి నాకు. కాకపోతే మనకు హ్యాండ్ బ్యాగ్ ఎక్కువ యూజ్ చేయం కాబట్టి చేసినా కూడా దానికి అది పెట్టడానికి లేదు, నాకు పెద్దగా ఇంట్రెస్ట్ కూడా ఉండదు అది అవన్నీ పెట్టాలని కూడా. ఇవన్నీ అయితే దేవుడి ఫొటోస్ అన్నీ. ఖచ్చితంగా మనం ఏదో ఒక టెంపుల్కు దర్శనానికి వెళ్తే ఫొటోస్ తెచ్చుకోవాలి, దండలు తెచ్చుకోవాలి, కుంకుమ తెచ్చుకోవాలి, గంధం. ఇక్కడ నల్లదారాలు ఎక్కువ అమ్ముతారు అన్నట్టు. ఇవైతే శివుని చూసి ఎంత బాగున్నాయో. కాకపోతే ఇట్లాంటివి తెచ్చుకొని పెట్టుకోవడం వల్ల ఎక్కువ పూజలు చేయాలని అంటారండి. మనకు తెలియంది అన్నీ కొన్నామనుకో ఎలా అని చెప్పి అయితే కొంచెం నేను ఆలోచిస్తా అన్నట్టు కొనడానికి. ఇక్కడైతే ఇక మా వాళ్ళంతా షాపింగ్ ఏరియాలో ఎవరి బిజీలో వాళ్ళు పడి ఎక్కడోళ్ళు అక్కడ షాపింగ్ చేసుకుంటారు. ఇంకా నా దర్శనం అయిపోయింది, షాపింగ్ ఏరియాకి వచ్చేసినాం కదా. ఇక షాపింగ్ చేసుకొని అయితే మంచి హోటల్కి పోయి తినాలనుకున్నా నేను. చాలా అంటే చాలా ఆకలి అవుతుంది నాకైతే, అప్పటికే నీరసం అయిపోయినా, నడిచే ఓపిక లేదు. మా వాళ్ళు ఏమో షాపింగ్ చేస్తారు. ఇక ఒక దగ్గరనైతే కూర్చున్నానండి నేను, అందుకే ఈ వీడియోలో కనబడతలేను. నా మొహం చూడండి ఎలా అయిపోయిందో, మొత్తం పిచ్చిదాని తీరున్నా. వీళ్ళైతే అస్సలు ఒడవనిత్తలేరు. ఇక పోదాంపా అంటే ఇక నువ్వు కొనుక్కున్నావు కదా అయిపోయిందా అని చెప్పి అయితే అంటారండి. అందుకే అయితే ఇక ఆగిన వాళ్ళ కోసం అయితే ఆగి నిమ్మలంగా ఉన్నా. మనం చూడడం వరకు కొనడం లేదు. ఇక్కడైతే మంచి మంచి సెట్లు ఉన్నాయండి, నక్లీస్ కానీ హారాలు కానీ ఇలాంటివి. ఇవన్నీ అయితే దేవుడికి సంబంధించిన బొట్లు అన్నట్టు.
ఇక్కడ చూసిరా కలర్ కలర్ దారాలు ఉన్నాయండి, చాలా బాగా అనిపించింది. ఇక మీరైతే ఎప్పుడైనా రారా అని చెప్పి ఇక నేనైతే ఆడపోయి నిలబడ్డానండి. అయితే పెద్ద పెద్ద విభూది ఉంటారు కదా అవి అండి. ఇట్లాంటి దండలు అయితే తిరుపతిలో కూడా ఉంటాయి, చాలా ఇక్కడ కూడా ఉన్నాయి. కొంచెం రేట్లు టూ ఫిఫ్టీ త్రీ హండ్రెడ్ అట్లా ఉంటాయి. కాకపోతే కానీ ఇంట్లో పెద్ద పెద్ద ఫోటోలు ఉంటాయి కదండి, అవి వీటికి వేసుకుంటే మాత్రం చాలా అందంగా కనబడతాయి అన్నట్టు. ఫొటోస్ చాలా బాగుంటాయి. మన ఇంట్లో ఒక కళ ఉంటుంది అన్నట్టు. ఫోటోకి ఫోటోకు మంచి కలర్ దండేస్తే అదొక లుక్ అన్నట్టు. ఎందుకంటే మనకు డైలీ పూలు దొరకకున్నా కూడా ఆ పూల దండతోని కూడా ఆ దేవుడు మంచి చక్కగా కనబడతారు అన్నట్టు. ఇక్కడ ఆంజనేయ స్వామి ఫొటోస్. ఇంకా చిన్నపిల్లల్ని తీసుకొని పోతే మాత్రం ఇవన్నీ కొనియమని రోడ్డు మీద వండి పోతారండి. ఎందుకంటే పిల్లలు వాళ్ళు చెప్పిందే మనం వినాలి కాబట్టి. చాలామంది పిల్లల్ని కూడా నేను చూసిన, వాళ్ళు కొనిచ్చేరాక మాత్రం ఆడికెళ్ళి, ఎందుకంటే మా అమ్మోళ్ళు ఎట్లా కొనిస్తారని చెప్పి ఖచ్చితంగా ఏడుస్తారు. ఆ పిల్లలు ఏడుపు చూసి మాత్రం తల్లిదండ్రులు ఖచ్చితంగా కొనిస్తారు. ఇక్కడ అన్ని చిన్న చిన్న, ఎందుకంటే కొత్త కొత్త మోడల్స్ వస్తున్నాయి అన్నట్టు. అసలు మేము ఇంత పెద్దగా అయినప్పుడు మా అమ్మ డాడీ జాతరలు తీసుకెళ్ళినప్పుడు ఏదో గింత బొమ్మ కొని చేతిలో పెట్టేటోళ్ళు ఏడితే, కానీ ఇప్పుడు అట్లా కాదు. మనం చెప్పింది పక్కన పెట్టి వాళ్ళు చెప్పిందే మనం తీసుకోవాలి, అట్లుంది. అట్లా ట్రెండింగ్ అయిపోయింది అన్నట్టు. పిల్లలు చెప్పిందే తల్లులు వినాల్సిన రోజులు వచ్చినాయి ఇప్పుడు. ఏదైతే ఇంటి ముందర కట్టుకుంటారు కదా అండి దర్వాజా దగ్గర గవ్వలు, అవి చాలా బాగున్నాయి. ఈ రుద్రాక్ష మాల అంటే మీ అందరికీ తెలిసే ఉంటుందండి, చాలా ఉన్నాయి అక్కడైతే. ఇక్కడైతే ఫాస్ట్ ఫుడ్ సెంటర్లు ఉన్నాయి కదా, ఏముంటాయి సమోసా అవి ఇవి ఉన్నాయి, మిక్చర్ కానీ. నాకైతే అవి ఏం తినబుద్ధి కాలే. మంచిగా టక్కన పోయి మంచి హోటల్లో కడుపు నిండా అన్నం తినాలనుకున్నాం. ఇంకా ఆ హోటల్ ఎప్పుడు వస్తుందని చూస్తూనే ఉన్నా, నడుస్తూనే ఉన్నా, కాళ్ళన్నీ లాగుతున్నాయి. మా వాళ్ళు అయితే అస్సలు కొనేది తక్కువ, చూసేది ఎక్కువ అండి. తప్పదు కదా, మనం అందరం కలిసిపోయినప్పుడు అందరి కోసం వెయిట్ చేయాలి. ఇక్కడైతే వాచీలు బాగున్నాయి, ఒకటి కొని ఏవయ్యా ఖరాబ్ అయిపోయిందంటే ఇక చాలు నువ్వు ఏది చూస్తే అదే అంటావు. మొత్తానికైతే హోటల్కి వచ్చేసినామండి. నా పానం అయితే నిమ్మలం అయిపోయింది. మంచి ఫుడ్ కోసం వెతికిన ఇక ఒక ఆరేడు ప్లేట్లు అయితే మంచిగా రైస్, ఒక రెండు మూడు కర్రీసు దొరికినాయి. మంచిగా ఉంది ఫుడ్ అయితే, మంచిగా కడుపు నిండా తిన్నామండి అందరం. ఆ ప్లేటుకు నూట ఇరవై రూపాయలండి. కాకపోతే ఒక కప్పు రైసు, ఇన్ని కర్రీసు, టేస్ట్ అయితే సూపర్గా ఉంది. ఇక నాకైతే ప్రాణం వచ్చింది అనుకోండి, ఎందుకంటే నేను ఎటు పోయినా కడుపు నిండా అన్నం ఉండాలి నాకు. ఇంకా నైతే అన్నం తినేసినామండి. అన్నం తినేసి ఇంకా బయలుదేరినాం అన్నట్టు. ఇంకొక ప్లేస్కి వెళ్తా అన్నాము. అది ఎక్కడ అంటే రోప్ వే అని ఒకటి అయితే ఉంటుందండి. పిల్లలు ఎక్కి తిరగచ్చు, మనం కూడా కొంచెం ఆడుకోవడానికి, కొంచెం రిలాక్స్ అవ్వడానికి. ఇక అన్నం అయితే తిన్నాం కదా, పానం అయితే నిమ్మలం అయింది. ఇక కార్లో కూర్చొని అయితే ఇక మా జర్నీని అయితే సాగదీసినామండి. ఇక ముందుకైతే వచ్చేసినాం. చూడండి, ఇదేనండి కనబడే ప్లేసు. మేము రావాలనుకున్నది వచ్చింది కూడా ఇక్కడికేనండి. ఇంకా మేము ఎక్కుదాం అందరం అనుకునే వరకు కూడా అరవై రూపాయలు ఎనభై రూపాయలు ఉన్నది టికెట్ అయితే. ఇంక ఎక్కుదాం అనే లోపు టైం అయిపోయిందండి. టైం అయిపోయినాక బంద్ చేసిర్రు. ఇవన్నీ అండి అక్కడ మనం ఏమేం చూడాలనేది కూడా ప్రతి ఒక్కటి అయితే వాళ్ళు చూ చూపిస్తారు మనకు, డబ్బులు తీసుకొని టికెట్స్ ఉంటాయి అన్నట్టు. ఇంకా చూద్దాం అనుకున్నాం.
ఏరుకోరి మా ఆయన నేను నైని పాప జషి పాపని తీసుకొని ఎక్కుదాం అనుకున్నాం. తిరుమలకు ఉన్న ఇంకా అన్నయ్య వాళ్ళు వాళ్ళు రానన్నారు. ఇంకనైతే అది క్యాన్సిల్ అయిపోయిందని ఇంకనైతే మళ్ళీ మా ఇంటికి తోవనైతే సాగించినామండి. మా జర్నీ శ్రీశైలం వెళ్ళిన జర్నీ ఇలా సాగింది. ఇలా హ్యాపీగా ప్రతి ఒక్క మూమెంట్ అయితే సంతోషంగా ఎంజాయ్ చేసినామండి. అసలు ఈ శ్రీశైలం వెళ్దామని అనుకున్నాం, కానీ వీళ్ళతో వెళ్దామని ఎక్స్పెక్ట్ చేయలేదు. ఇక వచ్చేటప్పుడు అయితే ఇది చక్కెరగడ్డ అండి, చాలా బాగుంది, కొనుక్కున్నాం. నేనైతే చక్కెరగడ్డ అంట, కానీ దీని పేరు అయితే భూ చక్కెరగడ్డ అంటారు. ఈ గడ్డ తినడం వల్ల ఏంటంటే ఒక లేయర్ లాగా కోసిస్తారు మనకు, దానికి ఫిఫ్టీ రూపీస్ అండి. అది తినడం వల్ల ఏంటంటే మన బాడీలో ఏ రోగాలు ఉన్నా కూడా సర్వ రోగాలు పోతాయంట. మేమైతే ఆ పచ్చన పడి మనిషి కూడా తీసుకున్నామండి. అలా చక్కెర వేసి ఇచ్చిండు. నేను బలవంతంగా మా ఆయనకింత వాళ్ళకింత పెట్టిన అది తొడగొట్టిన, పిల్లలు అయితే అట్లనే ఉంచుకున్నారు, తినలేదు, పడేసినామండి. ఆవుకైతే వేసినాం. ఇంకనైతే మనకు పేపర్ మీద పెట్టించిండు. ఇంకనైతే ఇక్కడ ఏంటంటే మా కృపక్క కూడా చేపలు కొందామని చూసింది. చేపలు అంటే తినేటివి కాదండి, సిరిచేపలు అండి. చూడండి వెనకాల చాలా బాగున్నాయి. అటు సైడు శ్రీశైలం సైడ్ అయితే రోడ్ల మీద పెట్టి అమ్ముతారు అన్నట్టు. ఫైవ్ హండ్రెడ్ సిక్స్ హండ్రెడ్ కోటి ఇస్తారు, కొంచెం పెద్దగా ఉంటాయి అన్నట్టు. కొంచెం బ్రాండెడ్ అటు సైడ్ క్వాలిటీ బాగుంది, నాకు క్వాలిటీ నచ్చింది. ఓకేనండి, మా అక్క అయితే ఒకటి తీసుకుంది. ఇంకా ఇంకనైతే డబ్బులు ఇచ్చిందండి. చాలా ఎంజాయ్ చేసినాం, తిందామని తిన్నాం. మా అక్కకింత వాళ్ళకింత వీళ్ళకింత పెట్టయితే నాది మొత్తం కథం చేసిన. ఎందుకంటే మా ఆయన తిడతాడు కొన్నావు కానీ తినలేదని చెప్పి. అందుకేనండి మా జర్నీ ఇలా సాగింది. మీకు ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. ఇదైతే ఇదైతే నైట్ పూట అండి. శ్రీశైలం డ్యామ్ చూడండి ఎలా ఉందో. ఇంకా అందరికీ బాయ్ బాయ్ అండి. ఒక లైక్ ఇవ్వండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్ ఫ్రెండ్స్ అందరికీ.